విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల రిలే దీక్షలు ప్రారంభం, పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. పెండింగ్ లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కార్మికుల రిలే నిరాహార దీక్షలు సోమవారం కొనసాగాయి. స్థానిక ఎస్పీడీసీఎల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మాట్లాడారు. విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల తరబడి పరిష్కారం కావడం లేదు. సాధారణ ఉద్యోగుల సమస్యలు కూడా ఎక్కడ ఉన్న గొంగలి అక్కడే అన్న చందంగా తయారైంది. అలాగని ఉత్పత్తులకు రకరకాల పేర్లతో ఛార్జీలు విపరీతంగా పెంచేసి ఆహారాన్ని దోచుకుంటున్నారు. ఇంత చేసి సంస్థ ఏమన్నా లాభపడిందా అంటే లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. మరి ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి అంటే ప్రభుత్వ శక్తులకు అటు పాలకులు ఇటు అధికారులు దోచిపెడుతున్నారని ధ్వజమెత్తారు. ప్రస్తుతం ప్రభుత్వ రంగంలో పర్మనెంట్ అనేది కనుమరుగవుతుంది. మొత్తం కాంట్రాక్టు అమల్లోకి తీసుకొని వస్తున్నారు. 10 నిమిషాల్లో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు విధులు బహిష్కరిస్తే సంస్థ అతలాకుతలమవుతుందని గుర్తు చేశారు. కానీ అలాంటి వారి సమస్యను పరిష్కరించడం యాజమాన్యం దారుణమనన్నారు. కోర్టులు చెప్పిన, ఐక్యరాజ్య సమితి సూచించిన సమాన పనికి సమాన వేతనం విషయాలు పట్టించుకోవడం లేదు. చంద్రబాబు హయాంలో అప్పుడు గాని ఇప్పుడు గాని కార్మికులు విస్మరిస్తూనే ఉన్నారని, 2019 నుంచి 2024 వరకు పోరాటాలతో కార్మికులు ఆరాటాలే మిగిలాయని, వారికి న్యాయం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు 10 నెలలుగా చేసింది శూన్యమని, జగన్ను తిట్టడం తప్ప కార్మికుల్ని ఆదుకునేది లేదని అన్నారు. తహసీల్దార్ పోస్టుకు కోటి పలుకుతోందని బహిరంగ విమర్శలు ఉన్నాయని, ప్రజా ప్రతినిధులు, అధికారులు అధికారుల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని, కార్మికులు విషయానికి వస్తే మాత్రం ఖజానా ఖాళీగా ఉందని చెప్పడం శోచనీయమన్నారు. ఎస్పీడీసీఎల్ సీఎండీకి కాంట్రాక్ట్ కార్మికులంటే కోపమని, కనీసం వారి సమస్యలు వినేందుకు కూడా ఆయనకి ఇష్టం లేదు. పేద కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఇలా వ్యవహరించడం సరైనది కాదన్నారు. స్మార్ట్ మీటర్ పేరుతో విద్యుత్ రంగాన్ని ధ్వంసం, పంపిణీ నుంచి ప్రదర్శన శక్తులకు దోచిపెడుతున్నారని, అధికారంలో ఎవరున్నా శక్తులకు ఊడిగం చేయడమే పనిగా పెట్టుకున్నారని, వాచ్మెన్ గా ఉన్నవారికి పదోన్నతి కల్పిస్తూ షిఫ్ట్ ఆపరేటర్ గా నియమించారని, కానీ వేతనాలు మాత్రం పెంచడానికి పదోన్నతి వస్తే వేతనం పెరుగుతుందని డిస్కంలో చూస్తున్నామని, కాంట్రాక్ట్ కార్మికులు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. United Electricity Contract Workers Union జిల్లా ప్రధాన కార్యదర్శి కుమార్ మాట్లాడుతూ, విద్యుత్ సంస్థల్లో కాంట్రాక్ట్ కార్మికులు దశాబ్దాల తరబడి పనిచేసే నియమావళి కావటం, తెగించి విధులు ఉంటే కనీసం సమాన పనికి సమాన వేతనం కూడా ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. ఆఖరికి 16 నెలలు అరియర్స్ కూడా ఇవ్వకపోవడం విడ్డూరంగా ఉందని, ఇది లేని పరిస్థితిలో తమ సమస్యల పరిష్కారం కోసం రిలే నిరాహార దీక్షలు కొద్దిగా అన్నారు. ఏప్రిల్ 7వ తేదీ వరకు వేచి చూస్తామని, ఏప్రిల్ 7వ తేదీన డిస్కం ముట్టడి కార్యక్రమం చేపడతామని ఆచరించారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుదర్శన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నయాబ్ రసూల్, కిరణ్ కుమార్, శివశంకర్, శివప్రసాద్ రెడ్డి, కడప జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాసులు రెడ్డి, తిరుపతి జిల్లా సిఐటియు కార్యదర్శి జయచంద్ర, ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి ఆర్ మురళీధర్, డివిజన్ నాయకులు రవికుమార్, చిరంజీవి, రాజా, నాగార్జున, సుధా, మురళి, భార్గవ్, బాలు, రవి, ప్రేక్షావళి, షబ్బీఉల్లా, మునికృష్ణ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తారనే దాన్ని ఇంతవరకు ఇంకా చట్టాలే రాయలేదు. సో అంటే మీరు పరిస్థితి అర్థం చేసుకోండి. రెగ్యులర్ ఎంప్లాయీ కూడా ఫస్ట్ అవుట్ సోర్సింగ్ వల్ల ఒక చిన్న రాయేసి స్పందనను బట్టి దాన్ని రెగ్యులర్ ఎంప్లాయీస్ కి వర్తిస్తారు. ఇది గుర్తించనంత కాలం రెగ్యులర్ ఎంప్లాయీ వాళ్ళు కూడా ఫ్యూచర్ లో ఇలా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. మీకు ఇప్పుడు పిఆర్సీ అరియర్స్ ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ కొత్త పిఆర్సీ వేయాలి. ఇవాళ ఆల్రెడీ పిఆర్సీ కమిటీ కూడా అనౌన్స్ చేయాలి ఇప్పుడు. కానీ మీకు ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ అరియర్స్ గురించి ఇంతవరకు ఏ విధంగానూ మనకు ఏ విధమైన హామీ రాలేదు. ఇంతవరకు కనీసం ఆ టీఓ అన్న చేంజ్ చేస్తే, టీఓ అన్న డేట్ మార్చిస్తే మళ్ళీ ఏదో ఒక చొక్కా పట్టుకొని అడిగేదానికి ఉంటుంది, కోర్టుకు పోయన్న. సో చట్టాన్ని కూడా మార్చకుండా వీళ్ళు ఉన్నారు. ఉండే సమస్యల మీద కూడా వీళ్ళు ఏ విధంగానూ స్పందించే పరిస్థితుల్లో లేరు. కాబట్టి సో విధి లేని పరిస్థితుల్లో సో ఈ టెంట్ వేయడం జరిగింది. ఇది కూడా సమస్యలు అంటిల్ తీరేంత వరకు కంటిన్యూగా చేయాలని నిర్ణయించినాము. కాకపోతే సో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇప్పుడు 7వ తారీఖు ఇక్కడ అన్ని డిస్కమ్ ఆఫీసులకి మహాధర్నా కార్యక్రమం ఉంది. సో ఆ ధర్నా కార్యక్రమాన్ని మనం ఏ విధంగా సక్సెస్ చేసుకోగలిగితే దాన్ని బట్టి రిజల్ట్ డిపెండ్ అయి ఉంటుంది. 3 డిస్కమ్ ఆఫీసుల ముందు ఆ ధర్నా కార్యక్రమం జరిగినా ఇక్కడ మాత్రం ఎస్పీడీసీఎల్ ముందర మన ఈ యొక్క సమస్యలు తీరేంత వరకు ఈ యొక్క రిలే హంగర్ స్ట్రైక్ నిరవధికంగా కంటిన్యూ చేస్తామని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. సో దీనికి ప్రతి కార్మికుడు సహకరించాలి. ఎంతో మంది రావాల్సిన అవసరం లేదు. వీలైనంత మంది టైం చూసుకొని ప్లాన్ చేసుకొని దీన్ని మనం కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది. ఇది నా గట్టి నమ్మకము. సో పోరాడితేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. సో గతంలో చాలా వరకు అలా జరిగింది. సో ఇప్పుడు కూడా దీన్ని ఇలానే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ రెగ్యులర్ సంఘం నుంచి నా పూర్తి మద్దతు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన thanks చెప్తున్నాను.
శివప్రసాద్ రెడ్డి అన్నకి ధన్యవాదాలు.